Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
దుబాయ్లో భారీ వర్షాలకు కారణమేంటి? పచ్చతనం అంతంత మాత్రంగానే ఉన్న ఎడారిలో వర్ష బీభత్సం వెనుక ఏం జరిగింది? ఏడాదిలో కురవాల్సిన వర్షం ఒక రోజులో పట్టానికి క్లౌడ్ సీడింగే కారణమా? అదే దుబాయ్ కొంప ముంచిందా? దుబాయ్ను భారీ వర్షాలు ముంచెత్తాయి. వానలు, వరదలు అంటే పెద్దగా ఎరగని ప్రజలు ఇప్పుడు అల్లాడిపోతున్నారు. గత 2 రోజులుగా కురుస్తున్న వర్షానికి నీట మునిగింది దుబాయ్. ఎక్కడ చూసినా నీటి వరదలే కనిపిస్తున్నాయి. రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలకు జనజీవనం పూర్తిగా అస్తవ్యస్తమైంది. స్కూళ్లు, ఆఫీసులకు సెలవులు ప్రకటించారు. బహ్రెయిన్, ఒమన్, ఖతార్, సౌదీ అరేబియాతో పాటు యుఏఈ అంతటా కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. సోమవారం రాత్రి నుంచి మంగళవారం రాత్రిలోపు 142 మిల్లీమీటర్ల వర్షం కురిసింది. మెట్రో స్టేషన్లు, మాల్స్, రోడ్లు, వ్యాపార సంస్థల్లోకి వరద నీరు చేరింది. దుబాయ్ విమానాశ్రయం పూర్తిగా నీట మునిగిపోయింది. దీంతో 500కు పైగా విమానాలను దారి మళ్లించారు. భారత్, దుబాయ్ మధ్య నడిచే 28 విమానాలు రద్దు చేశారు. వర్ష బీభత్సానికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎడారి దేశాల్లో ఈ స్థాయిలో వర్ష బీభత్సానికి క్లౌడ్ సీడింగ్ కారణమని వాతావరణ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. విమానాలు రాకెట్ల ద్వారా మేఘాల్లో రసాయనాలు చల్లి ఆ మేఘాలు కరిగి వర్షంలా మారే ప్రక్రియని క్లౌడ్ సీడింగ్ అంటారు. వర్షాలు తక్కువగా పడే అరబ్ కంట్రీలు ఎక్కువగా క్లౌడ్ సీడింగ్ చేస్తున్నాయి. పెరుగుతున్న జనాభాకు తగినంత నీటిని అందించడం, అత్యధిక ఉష్ణోగ్రతలను అదుపులో ఉంచడం, భూగర్భ జలవనరులను పెంపొందించడం కోసం క్లౌడ్ సీడింగ్ ను ఆశ్రయిస్తున్నారు. అయితే ఇప్పుడు అదే వారి కొంప ముంచినట్టుగా తెలుస్తోంది. దుబాయ్ సోమ మంగళవారాల్లో క్లౌడ్ సీడింగ్ కోసం విమానాలు నడిపింది. 15, 16వ తేదీల్లో ఆన్లైన్ విమానాశ్రయం నుంచి క్లౌడ్ సీడింగ్ విమానాలు వెళ్లాయని Gulf State National Centre of Meteorology తెలిపింది. గత 2 రోజుల్లో ఈ విమానాలు 7 సార్లు ప్రయాణించాయి. దాని ఫలితంగానే దుబాయ్ ఈ పరిణామాలను చవిచూస్తోందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.